Jammu Kashmir సరిహద్దు గ్రామాల్లో పాక్ సైన్యం ప్రజల నివాసాలపై జరిపిన దాడుల నుంచి కోలుకునేందుకు బాధితులకు ఆర్థిక సాయం ప్రకటించింది కేంద్ర హోంశాఖ. సరిహద్దు ప్రాంతాల్లో దెబ్బతిన్న ఇళ్లకు అదనపు పరిహారం చెల్లిస్తామన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటనను వెంటనే అమలు పరుస్తూ రెండు వేల ఆరు వందల ఇళ్లకు సంబంధించి ఇరవై ఐదు కోట్లను ప్రకటించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. పూర్తిగా దెబ్బతిన్న ఇంటికి రెండు లక్షలు, పాక్షికంగా దెబ్బతిన్న ఇంటికి లక్ష చొప్పున అదనపు పరిహారం ఇస్తామన్న ప్రధానమంత్రి మోదీ ప్రత్యేక ప్రకటనను వెంటనే అమలు చేసింది హోంమంత్రిత్వ శాఖ. పంజాబ్లోని సరిహద్దు ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా పరిహారం అందించనుంది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై తొమ్మిది, ముప్పైలలో కేంద్ర హోం సహకార మంత్రి శ్రీ అమిత్ షా పూంచ్ను సందర్శించారు. సరిహద్దు కాల్పుల కారణంగా ప్రాణాలు కోల్పోయిన పద్నాలుగు మంది కుటుంబ సభ్యులకు ఆయన కారుణ్య ప్రతిపాదికన చేపట్టిన నియామక పత్రాలను అందజేశారు. నివాస ప్రాంతాలు, పాఠశాలలు, గురుద్వారాలు, దేవాలయాలు, మసీదులు, వాణిజ్య సముదాయాలతో సహా మతపరమైన కట్టడాలపై జరిగిన కాల్పుల కారణంగా వందలాది కుటుంబాలు నష్టపోయాయి. పాక్ సైన్యం కాల్పుల సమయంలో జరగబోయే సంఘటనలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సమర్థవంతంగా అధికార యంత్రాంగం ముందస్తు చర్యలు తీసుకుంది. సరిహద్దు జిల్లాల నుంచి మొత్తం మూడు పాయింట్ రెండు ఐదు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆహారం, నీరు, ఆరోగ్య సంరక్షణ, విద్యుత్ సదుపాయాలతో కూడిన దాదాపు మూడు వందల తొంభై ఏడు రక్షణ వసతి కేంద్రాలలో పదిహేను వేల మందిని ఉంచారు. రోగులను చికిత్స కోసం ఆసుపత్రులకు తీసుకెళ్లేందుకు సరిహద్దు జిల్లాలన్నింటిలో కలిపి మొత్తం మూడు వందల తొంభై నాలుగు అంబులెన్స్లను ఏర్పాటు చేశారు. వీటిలో అరవై రెండు అంబులెన్స్లు కేవలం పూంచ్ జిల్లాలోనే సేవలందించాయి. ఆరోగ్యం, అగ్నిమాపక, అత్యవసర సేవలు, పశువులు, అవసరమైన సామాగ్రి తదితర విషయాల్లో సేవలందించేందుకు మొత్తం రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది మంది పౌర రక్షణ స్వచ్ఛంద సేవకులను కూడా నియమించారు. ప్రస్తుతం పరిస్థితులు సద్దుమణగడంతో ప్రజలు తిరిగి స్వస్థలాలకు చేరుకొని యథావిధిగా వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు.